Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు వీడియో వచ్చేసి నేను long frock cutting and stitching అయితే చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చి చీరేం కాదండి, నేను క్లాత్ విడిగా తీసుకొచ్చాను మీటర్ లెక్క. చీరతో కూడా ఇలా కుట్టుకోవచ్చు అనమాట. ఫ్రిల్స్ అనేవి నీట్గా కిందకి నిలబడేటట్టు ఎలా కుట్టుకోవాలో ఈజీగా అయితే చూపిస్తాను, చూసేయండి. మనం ఐరన్ చేయకపోయినా కానీ ఫ్రిల్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసామంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. బాడీకి ఎనభై పాయింట్ల ముక్క అయితే తీసుకోండి. నేనైతే ఇంట్లో లేక అంటే ఆ కలర్ కరెక్ట్ దొరక్క నేనైతే ఎనభై పాయింట్ల ముక్క తీసుకోలేదు, హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను అనమాట. విడివిడిగా మీరు ఎనభై పాయింట్ల ముక్క తీసుకున్నా మీటర్ ముక్క తీసుకున్నా సేమ్ ఫోల్డింగ్ అయితే ఇలా నాలుగు మడతల మీద అయితే వేయండి అబ్బా. వేసిన తర్వాత ఫస్ట్ అయితే ఫోల్డింగ్ మన వైపు ఉందో లేదో చూసుకోండి. ఫోల్డింగ్ ఎప్పుడైనా మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. తర్వాత పొడవు అనేది డ్రా చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఆది dress కానీ ఉంటే ఆది dress నేను మొన్న చూపించాను కదా, పైనుంచి అంటే బాడీ పొడవు షోల్డర్ దగ్గర నుంచి ఎంత పొడవు ఉందో అంత అయితే డ్రా చేసుకోవాలి. లేదంటే టేప్తో మీ పొడవు ఎంత ఉందో అంత అయితే నేను వీడియోలో చూపించిన విధంగా లైన్గా డ్రా చేసుకోవాలండి. పొడవు వచ్చేసి పద్నాలుగున్నర అనమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్తో నేను పదిహేను అయితే పెట్టాను. పదిహేను దగ్గర సేమ్ అలాగే లైన్ డ్రా చేసి కట్ చేశాను అనమాట. తర్వాత నేను ఐదు అయితే షోల్డర్ అయితే గీసాను. కొంచెం పెద్దవాళ్ళైనా బొద్దుగా ఉన్న వాళ్ళైనా అయితే ఐదున్నర గీసుకోండి. తర్వాత సంక డౌన్ వచ్చేసి ఎప్పుడైనా ఆరు ఆరున్నర అయితే పెట్టుకోండి అబ్బా. తర్వాత సంక డౌన్లో మనం రౌండ్ గీసుకునేది వన్ ఇంచ్ డాట్ పెట్టుకొని వన్ ఇంచ్ అయితే గీసుకోవాలి. కావాలంటే చూపిస్తాను చూసేయండి. అలా వన్ ఇంచ్ అయితే గీసుకొని తర్వాత మన సంక లూజ్ కానీ నడుం లూజ్ కానీ ఎంత ఉందో చూసుకొని ఫస్ట్ సంక లూజ్ వచ్చేసి ముప్పై అనమాట. ముప్పై అయితే ఏడున్నర దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. అంటే నాలుగు మడతల మీద ఉంది కాబట్టి క్లాత్ వచ్చేసి మన సంక లూజ్ వచ్చేసి ఎంత ఉండిద్దో దాంట్లో నాలుగో వంతు అయితే మనం డ్రా చేసుకోవాలి. అలాగే నడుము కూడా సేమ్ అంతే అండి. డ్రా చేసుకున్నాక మనం అసలు కొలతలు కాకుండా ఖర్చుకి ఒక టూ ఇంచెస్ అయితే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తర్వాత నడుం దగ్గర ఓపెన్స్ దగ్గర వన్ ఇంచ్ అయితే ఇలా లైన్ అయితే డ్రా చేసుకొని ఇలా క్రాస్గా అయితే గీసుకోవాలన్నమాట. అది నడుం దగ్గర నీట్గా ఎలాంటి ఉగ్గు లేకుండా పర్ఫెక్ట్గా ఉండటం కోసం, అంటే రౌండ్ నీట్గా ఉండటం కోసం అనమాట. ఇలా అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి ఎవరైనా సరే. ఇప్పుడు మనం ఎలా గీసామో సేమ్ అలా అయితే కట్ చేసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా తీసేయండి. ఎందుకంటే front front back back neck అయితే విడివిడిగా కట్ చేసుకోవాలి. ఒకే రకంగా అంటే ఒకే ఫోల్డింగ్ మీద కట్ చేస్తే ఎగుడు దిగుడు వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి నేను ఐదున్నర అయితే తీసుకుంటున్నాను అబ్బా. లోతు అయితే ఐదున్నర, వెడల్పు అయితే టూ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట. టూ ఇంచెస్ అనేది ఎవరికైనా అంటే మీడియం సైజ్ వాళ్ళు ఎవరికైనా సరే సెట్ అయిద్ది. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే పెట్టుకుంటే థ్రెడ్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఎందుకంటే లేదంటే జారుతాయి అనమాట భుజాలు అనేవి. అందుకని తర్వాత ఇటు చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా టూ ఇంచెస్ టూ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుంటూ ఐదున్నరకి కింద దిగువ పెట్టాను కదా, అంటే లోతు అయితే ఐదున్నర, ఎడల్పు వచ్చేసి రెండు రెండు పెట్టాను నేను. అలా వీడియోలో చూపించిన విధంగా బాక్స్ అయితే గీసుకోవాలి ఎల్ షేప్లో. ఎల్ షేప్లో మనం బాక్స్ గీసాం కదా, దాంట్లో మీకు నచ్చిన మోడల్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్కే పెడుతున్నానండి. లాంగ్ ఫ్రాకులకి ఎప్పుడైనా రౌండ్ నెక్కే చాలా అంటే చాలా బాగుండిద్ది.
కావాలంటే మీరు పలక నెక్కేం పెట్టుకోవచ్చు స్క్వేర్ టైప్న, లేదంటే నక్లీస్ మోడలేం పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. కాకపోతే ఆ బాక్స్లోనే గీసుకోవాలి. సేమ్ అలాగే బ్యాక్ నెక్ కూడా నేను టూ ఇంచెస్ ఎడల్పు, లోతు అయితే ఏడు తీసుకున్నాను అనమాట. మనం బ్యాక్ నెక్ కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. ఎక్కువ తీసుకున్నప్పుడే మన నడుము దగ్గర హైట్ అంటే పైకి ఎత్తుకున్నట్టు కాకుండా కరెక్ట్ నించునిద్ది అనమాట. లేదంటే కొంచెం ఎత్తుకున్నట్టు అంత పర్ఫెక్ట్గా ఉండదు, అందుకని చెప్పేసి. లేదంటే మీరు బోట్ నెక్ పెట్టుకోవచ్చు. బోట్ నెక్ కొంచెం ఎడల్పు వస్తుంది కాబట్టి దానికి బాగానే ఉండిద్ది. అటు ఇటు కాకుండా ఈ నెక్కులు అయితే మాత్రం నెక్ అయితే వెనక్కి కొంచెం దించుకుంటేనే లుక్ అనేది బాగుండిద్ది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను అబ్బా నేను, ఎందుకంటే బార్డర్ ఉంది కదా, బార్డర్ అయితే బుట్టతో పెడితే బాగుండిద్ది అని చెప్పేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. కింద ఖర్చులు పోను, పైన ఖర్చులు పోను నేనైతే నైన్ అయితే పెడుతున్నాను అబ్బా. చూడండి, ఎప్పుడైనా మనం ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టుకొని పైనుంచి త్రీ ఇంచెస్ అయితే డ్రెస్కి పెట్టుకోవాలి. జాకెట్కి అయితే టూ అండ్ హాఫ్ అయితే సరిపోయిద్ది. dress మనం అంత టైట్గా అయితే తొడుక్కోం కదా, ఫ్రీగా ఉంటుంది కదా dress వచ్చేసి, అందుకని చెప్పేసి సంక కొంచెం లూజ్ కోసం ఇలా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను నాలుగు మీటర్లు అయితే తెచ్చాను కదా, నాలుగు మీటర్లలో బార్డర్ అంటే వాళ్ళ హ్యాండ్స్ ఎంత ఉందో అంత కట్ చేయాలంటే చాలా క్లాత్ అయితే పట్టిద్ది అబ్బా. అలా కాకుండా ఇది ఆల్రెడీ ఒకే బార్డర్ లాగా ఉంది కాబట్టి నేనైతే ఈ ఎడల్పే కట్ చేస్తున్నాను. పైన ఒకటి కింద ఒకటి తీయొచ్చని అప్పుడు పావు మీటరే తీసాను అనమాట. అంటే ఇమ్ము బాగా వస్తుంది. మనం అలా కాకుండా ఎలా పడితే అలా కట్ చేసుకుంటే మనకి లంగా ఇమ్ము తగ్గిద్ది, అందుకని కొంచెం చూసి కట్ చేసుకోండి. పైన బార్డర్ అనేది వచ్చింది, ఆ బార్డర్ కోసం మనం పైన కట్ చేయకపోతే మళ్ళీ సేమ్ ఇంత ఇప్పుడు ఎంత ఎడల్పు తీసామో సేమ్ అంత ఎడల్పు తీయాల్సి వచ్చింది అనమాట. అప్పుడు పన్న తగ్గిపోయిద్ది. అందుకని పైన బార్డర్ అనేది ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకోండి. బ్యాక్ అయితే అంత లుక్ రాదు, ఫ్రంట్కి అయితే బాగానే ఉండిద్ది అబ్బా. లేదంటే కింద నడుము కాడికి వచ్చేటట్టు చూసుకోండి. కాకపోతే నేను నడుము దగ్గరకు వచ్చేటట్టు చూసుకుందామంటే ఫ్లవర్స్ అనేవి రివర్స్లో వస్తున్నాయి, అందుకని చెప్పేసి నేనైతే పైకే పెట్టేశాను. అంటే మళ్ళీ ఎక్కువ క్లాత్ తీస్తే వేస్ట్ అయిపోద్ది కదా మనం తీసాక, అందుకని చెప్పేసి. బార్డర్ కూడా చూడండి, నేను సగం ఫోల్డింగ్ చేస్తే సగమే సరిపోయింది అనమాట. కింద బార్డర్ పెద్దది వచ్చింది కాబట్టి అమ్మాయికి హ్యాండ్స్కి అంత బార్డర్ పట్టదు కాబట్టి నేను దాన్ని సగం మడిచి ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. లేదు మనం కావాలని మొత్తం తీసామంటే వేస్ట్ అయిపోద్ది క్లాత్, అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే ఉపయోగించి ఇలా అయితే తీసుకోండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, అది కింద బాటానికి అనమాట. బాటం పొడవు వచ్చేసి ఎంత ఉందో చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఖర్చుతో సహా అయితే గీసుకోవాలన్నమాట. ఇది నాలుగు మడతల మీద అయితే ఫస్ట్ పొడవు చూస్తున్నాను నేను. పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది, నేను ముప్పై ఏడు అసలు ముప్పై ఎనిమిది అయితే పెట్టాను అనమాట. ఫస్ట్ నాలుగు మడతల మీద మనం సేమ్ అలాగే డ్రా చేసుకున్న ఎంత కట్ చేసినా కానీ సిల్క్ క్లాత్ కాబట్టి అడుగున కొంచెం తేడా వస్తుంది. అందుకని సింగిల్ పొర మీదే మనం మొత్తం ఒకే కొలత చూసుకొని కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాలుగు మడతల మీద కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఎగుడు దిగుడు వస్తుంది అనమాట. అందుకని నీట్గా ఉండదు కాబట్టి సింగిల్ పొర మీదే కట్ చేసుకోండి ఎప్పుడైనా సరే, కొంచెం లేట్ అయినా పర్లేదు. ఇప్పుడైతే నేను ఇందాక పైకి అయితే ఒక ఎనభై పంటల మొక్క తీసుకున్నాను చెప్పాను కదా, ఇప్పుడైతే కిందకైతే నేను రెండు మీటర్లు తీసుకున్నాను అనమాట. లేదు మొత్తం ఒకే క్లాత్ కుట్టుకుంటామంటే క్రేప్ అనమాట నేను తీసుకుంది. మూడు మీటర్లు అయితే బాగా సరిపోద్ది అనమాట ఎవరికైనా సరే, లావుకున్నా సన్నగున్నా కూడా. ఇది ఫ్రిల్సే కాబట్టి స్ట్రైట్ ముక్కే సరిపోయిద్ది, క్రాస్ కట్ చేయాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా ముక్కని అలా ఎలా ఉందో అలా చూసుకొని పొడవు చూసుకొని ఇంకా అలాగే స్టిచ్ చేసుకోవటమేనండి. కటింగ్ ఏమి ఉండదు లైనింగ్ వచ్చేసి, ఎందుకంటే స్ట్రైటే కాబట్టి.
ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. స్టిచ్చింగ్ కోసం ఫస్ట్ అయితే మనం బాడీ పార్ట్లోని లైనింగ్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే పైపింగ్ వేస్తున్నానండి. మీరు పైపింగ్ అయిపోయినా మీ అంటే మీ ఇష్టం అనమాట పైపింగ్ అనేది. నేనైతే పైపింగ్ వేస్తున్నాను బయటది కాబట్టి. పై పైపింగ్ థ్రెడ్ ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఇప్పుడైతే చూసేయండి. పైపింగ్కి ఇలా మనం ఇలా తయారు చేసుకున్నాక నేను సింగిల్ పాదం కాకుండా డబల్ పాదం మీదే నేనైతే కుడుతున్నాను అనమాట. నా మిషన్ మీద సింగిల్ పాదం మీద అవసరం లేదు, డబల్ పాదం మీదే వచ్చేసిద్ది అనమాట పైపింగ్ అనేది నీట్గా. పైపింగ్ తయారు చేసుకున్నాక లైనింగ్కి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ తీసుకొని నేను ఇంకా పైపింగ్ వేసాను కదా, పైపింగ్ వేసిన వైపు కాకుండా వేయని వైపు వేయని వైపు ఇలా అయితే వేసుకోవాలి. మెయిన్ ముక్క అయితే రైట్ సైడ్ వేయాలన్నమాట. పైపింగ్ వేసుకోపోయినా కూడా మెయిన్ ముక్కని ఇలా రైట్ సైడ్ వేసి పైన లైనింగ్ వేసి తిప్పేసుకోవచ్చు కుట్టి. మీరు ఇలా పైపింగ్ వేసుకునే మాట అయితే నేను వీడియోలో చూపించిన విధంగా పైపింగ్ వేసిన వైపు కాకుండా వేయని వైపు ఇలా వేసుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేటట్టు అయితే చూసుకోండి. నాది మెరిట్ మిషన్, పెద్ద మిషన్ కాబట్టి పాదం మార్చిపోయినా కూడా నాకు నీట్గా వస్తుందండి. మామూలుగా అయితే చిన్న మిషన్ మీద ఇలా రాదు, దాని పక్కనే స్టిచ్ అనేది పడదనమాట. అది ఎలా ఎలాగో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఇంకొక ఏదైనా వీడియోలో. ఇప్పుడైతే లైనింగ్ జాయింట్ చేశాక కట్ చేసి ఖర్చుని ఇలా డాట్స్ అయితే పెట్టుకోండి అక్కడక్కడ కట్స్, ఎందుకంటే రౌండ్ అనేది నీట్గా తిరగడం కోసం. తర్వాత ఇలా రివర్స్ ఫోల్డింగ్ చేసి పైన అయితే ఒక స్టిచ్ చేయండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. మనకి ఖర్చు కూడా కనిపించదు అనమాట పైపింగ్ ఎలా వేసామనేది కూడా. లేదంటే మీరు మామూలుగా స్టిచ్ చేసుకోవచ్చు, అంటే తిప్పేసిన పైన ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకున్నాక చూపిస్తాను, చూసేయండి, నీట్గా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్కి మెయిన్ క్లాత్కి అయితే మొత్తం అయితే జాయింట్ చేసు చేసుకోవాలి. ఎందుకంటే మెయిన్ క్లాత్ ఎక్కువగా చేసుకుంటాం, లైనింగే కదా అసలు కొలతలు వచ్చేసి. లైనింగ్ ఎలా ఉందో అలా అయితే కుట్టేసుకోండి అబ్బా. ఇలా సేమ్ అలాగే వెనక పార్ట్ కూడా తయారు చేసుకోండి. రెండు ఇలా తయారైపోయాయి కదా. ఇప్పుడైతే షోల్డర్లు అయితే జాయింట్ చేయండి. ఫ్రంట్ అంటే మీరు ఏదైనా ఒకటి ఫస్ట్ వేసుకొని రైట్ సైడ్ వేయండి, ఇది కూడా రైట్ సైడ్ వేసి రాంగ్ సైడ్ స్టిచ్ పడేటట్టు చూడండి. ఇప్పుడు చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ వేసేటప్పుడు మెడ వైపు అయితే రఫ్ లాగాలండి. రెండు స్టిచ్లు అయితే వేసుకోండి. ఎప్పుడైనా రఫ్ లాగడం వల్ల మనకి కుట్టు అనేది ఊడిపోదనమాట. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా రఫ్ లాగి రెండు స్టిచ్లు అయితే వేసేసుకోండి. అప్పుడు షోల్డర్ అయితే జాయింట్ అయిపోయినట్టే. తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ చేయాలన్నమాట. హ్యాండ్స్ నేనైతే బుట్ట హ్యాండ్స్ పెడుతున్నానండి. బుట్ట హ్యాండ్స్ పెట్టుకోవాలంటే బుట్ట హ్యాండ్స్ పెట్టుకోండి, లేదంటే మామూలు హ్యాండ్స్ ఏం పెట్టుకోవచ్చు. నేను హ్యాండ్స్ అయితే ఇలా తయారు చేశాను మామూలుగానే, అంటే పైన కొంచెమే ఉందన్నమాట క్లాత్, అవి వచ్చిన వరకే పెట్టేశాను. హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందనమాట. హ్యాండ్స్ మీరు మామూలుగానే స్టిచ్ చేసుకోవచ్చు, అంటే పెద్ద బార్డర్ మొత్తం పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. చీర కుట్టుకునే వాళ్ళైతే చీరలో ఏది వస్తే అలా, అంటే ఏ బార్డర్ వస్తే ఆ బార్డర్ మొత్తమైనా పెట్టుకోవచ్చు అండి. బుట్ట హ్యాండ్స్ పెట్టుకోవాలంటే కూడా ఇలా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే షోల్డర్కి అయితే జాయిన్ చేసేద్దాము. ఫస్ట్ జాయిన్ చేసేటప్పుడు సమానంగా ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యకి ఇలా ఘాట్ అయితే పెట్టుకోండి అబ్బా. ఆ ఘాట్ అనేది సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి ఎప్పుడైనా సరే.
నేను వీడియోలో చూపించిన విధంగా సెంటర్కి వచ్చేటట్టు నీట్గా ఇలా అనుకొని అక్కడి నుంచి మీరు కుట్టయితే కుట్టుకోండి. మీకు అట్ అక్కడి నుంచి కుట్టు అనేది రాకపోతే నేను ఇందాక షోల్డర్ దగ్గర ఘాటు పెట్టాను కదా, అంటే చూపించాను కదా, అక్కడి నుంచి ఇటు ఒకసారి అటు ఒకసారి అయితే స్టిచ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. అంటే మీరు ఎలా కుట్టుకున్నా కూడా మీకు సెంటర్కి ఆ ఘాటు వచ్చేటట్టు అయితే స్టిచ్ చేసుకోండి. అలా మీరు రెండు స్టిచ్లు అయితే వేసుకోండి అబ్బా. రెండు స్టిచ్లు వేయటం వల్ల మనకి ఎప్పుడైనా సరే కుట్టు అనేది జారిపోకుండా ఊడిపోకుండా నీట్గా ఉండిద్ది పర్ఫెక్ట్గా. స్టిచ్ అనేది కూడా ఒకే లెవెల్లో రావాలి. అంటే మనం ఏ ఖర్చు అయితే మొదలు పెడతామో అదే ఖర్చు మీద వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడే మనకి ఎగుడు దిగుడు లేకుండా ఉగ్గు లేకుండా నీట్గా ఉండిద్ది అబ్బా. చూడండి కుట్టేశాం కదా. ఇప్పుడు ఒక పక్క అయితే జాయింట్ చేయాలి, ఎందుకంటే మనం తీసుకున్న క్లాత్ వచ్చేసి ఒకే ముక్క కాబట్టి ఒక పక్క జాయింట్ చేసి మనం క్లాత్ అయితే ఫ్రిల్స్ పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ అయితే మనకి సంక కాడి నుంచి కొంచెం పైకి అయితే జాయింట్ చేయాలి, టూ ఇంచెస్ టూ ఇంచెస్ లాగా. అక్కడ సంక దగ్గరకు వచ్చేసరికి మనం ఆల్రెడీ ఫస్ట్ మార్క్ గీసాం కదా, దాని మీదే స్టిచ్ చేసుకోండి అబ్బా. ఎందుకంటే ఇది అసలు స్టిచ్ అనమాట. ఇంకా ఉప్ప తీసి మళ్ళీ వేసుకోవడానికి కుదరదు కాబట్టి అసలు క్లాత్ మీద అంటే అసలు కుట్టు మీద వేసేసుకోండి, అంటే అసలు కొలతల మీద వేసేసుకోండి. దాని పక్కన మూడు నాలుగు అయితే కుట్లు అయితే వేసేసుకోండి. ఇంకా లూజ్ అయినా బిర్రు అయినా ఇటు సైడ్ అయితే మీరు మార్చుకోవడానికి కుదిరిద్ది, కానీ అటువైపు అయితే మార్చుకోవడానికి కుదరదు కాబట్టి డైరెక్ట్గా వేసేసుకోండి. ఇప్పుడు కుట్టాక నడుము ఎంత ఉందో చూసుకోండి డబల్ ఫోల్డింగ్ మీద. చూసుకున్నాక మన మెయిన్ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ దగ్గర ఒక ఘాట్ అయితే పెట్టుకొని అక్కడికి వచ్చేసరికి పదహారున్నర అయితే నడుము వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి అబ్బా. చూసుకుంటూ లోపలికి మడుచుకుంటూ. ఇక్కడ ఫ్రిల్స్ ఫోల్డింగ్ కూడా మీరు టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ పెట్టుకోండి, మనిషి సైజుని బట్టి. అంటే ఎప్పుడైనా సరే టూ ఇంచెస్ పెద్దదవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే బాగా సరిపోయిద్ది అన్నమాట. మీరు కావాలంటే టూ ఇంచెస్ అని పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచెసే పెడుతున్నాను, చిన్నపిల్లే కాబట్టి. చూడండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర అట్లా మార్క్ చేసి కొంచెం లోపలికి ఇలా పోయేటట్టు అయితే పెట్టి మీరు స్టిచ్ అయితే వేసుకోండి. అక్కడికి వచ్చాక మళ్ళీ పాదం ఆపి మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. అలా కాకుండా మీరు ఫస్టే one and half one and half అని లా చివరి వరకు మార్క్ చేసుకుంటే మీరు పెట్టుకునేటప్పుడు ఫస్ట్ వన్ అండ్ హాఫ్ దగ్గర పెట్టినాక రెండోది లోపలికి వెళ్ళిపోయిద్ది అనమాట. అందుకని మీకు స్టిచ్ అనేది సరిగా కుదరదు. మీకు క్లాత్ ఎంత ఉండేది ఎంత ఉందో చూసుకొని మీరైతే పెట్టుకోండి అబ్బా. నేను ఇప్పుడు నాలుగు మీటర్ల కన్నా తక్కువే కాబట్టి దాన్ని తగ్గట్టు నేను లోపలికి వేస్తున్నాను. అదే మన చీర మొత్తం అనుకో ఇంకా ఫోల్డింగ్ అనేది లోపలికి చాలా అయితే చాలా వస్తుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఘాట్ అనేది అక్కడ ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. సెంటర్ ఘాటుకు వచ్చినాక ఇక్కడికి వచ్చేసరికి నాకు ఘాట్ రాకముందే పదహారున్నర ఉందన్నమాట నాకు. ఇప్పుడు ఉప్పదీయాల్సిన పని లేదండి, తగ్గితే ఉప్పదీయాలి, కొంచెం ఎక్కువైనా మనం రెండోసారి అంటే రెండో పక్క పెట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి మొత్తం కుట్టాక పదహారున్నరకి కొంచెం అంటే పదిహేడు వచ్చింది, వచ్చిపోయి ఏం కాదండి, కొంచెం ఒక పావు ఇంచు ఆరు ఇంచు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే మళ్ళీ ఉప్పు తీసుకోవాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఇలా అయితే స్టిచ్ చేసుకోండి, సరిపోయిద్ది అనమాట. మళ్ళీ మీరు ఒకవేళ తగ్గితే మళ్ళీ ఫ్రిల్స్ ఉప్పు తీసి మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకోవాలి, అందుకని చూసుకొని జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. ఇప్పుడు బాడీ పార్ట్ని రైట్ సైడ్ వేసి మెయిన్ ముక్కని అంటే మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా దాన్ని కూడా రాంగ్ సైడ్న స్టిచ్ పడేటట్టు రైట్ సైడ్న అంటే రెండు రైట్ సైడ్ వచ్చేటట్టు చూసుకొని రాంగ్ సైడ్న స్టిచ్ చేయాలబ్బా. నేను వీడియోలో చూపించిన విధంగా సేమ్ అంటే మన ఫ్రిల్స్ దగ్గర ఇందాక స్టిచ్ చేసాం కదా, ఆ స్టిచ్ మీదే స్టిచ్ పడేటట్టు చూసుకోండి. అలా కాకుండా అటు ఇటు కొంచెం పైకి కింద గనేసారంటే తిప్పేసినప్పుడు పైకి కుట్టు కనపడిద్ది అనమాట. అలా మధ్యలో మనం ఇందాక జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ దగ్గరకు వచ్చినాక జాయింట్ని ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. లేదంటే ఆవంతును కుడితే నీట్గా ఉండదు, కొంచెం ఉగ్గుగా ఉండిద్ది. ఆ ఫోల్డింగ్ అలా చేసి చివరి వరకు అలాగే కుట్టుకోవాలి. అలా రెండు స్టిచ్లే తీసుకోండి. తర్వాత లైనింగ్ తీసుకోండి. లైనింగు ఇంకా స్ట్రైట్గే కాబట్టి నేను ప్రత్యేకంగా విడిగా అయితే ఫ్రిల్స్ పెట్టలేదబ్బా. దీని మీద ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే లోపలికి అడుక్కుపోయింది కాబట్టి కొంచెం అటు ఇటు అయినా పర్లేదు. ఎప్పుడైనా బాడీకి అంటించేటప్పుడు మెయిన్ ముక్కని అంటే మెయిన్ క్లాత్ని మనం ఫ్రిల్స్ పెట్టాం కదా, మెయిన్ క్లాత్ని ఫస్ట్ జాయింట్ చేసి తర్వాత మనం లైనింగ్ జాయింట్ చేయాలి. అప్పుడు లైనింగ్ అడుక్కుపోయి మెయిన్ క్లాత్ పైకి వచ్చింది అనమాట. అలా కాకుండా లైనింగ్ అంటించి మెయిన్ క్లాత్ని మళ్ళీ అంటించారంటే అప్పుడు రివర్స్ వచ్చి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. అందుకని వివరంగా చెప్తున్నాను, చూసి నిదానంగా కుట్టుకోండి. ఇలా కుట్టాక రెండు స్టిచ్లు అయితే వేసుకోండి ప్రతి చోట. లైనింగ్కి కింద లైనింగ్ వచ్చేసి దానికన్నా కొంచెం పొడవు ఉందంటే మాత్రం కొంచెం ఫిల్ట్ అయితే వేసుకోండి కింద కొంచెం మడిసి బారు కుట్టుకున్నాక. ఇప్పుడు ఇటు సైడు అసలు మెయిన్ కుట్టు అయితే వేసేస్తున్నాను చూసేయండి. మెయిన్ కుట్టేసేటప్పుడే హ్యాండ్స్ దగ్గర టూ ఇంచెస్ టూ ఇంచెస్ అయితే వదులుకోవాలన్నమాట. ఫస్ట్ టూ ఇంచెస్ వదులుకున్న సంక దగ్గరకు వచ్చేసరికి ఇటు క్రాస్గా అయితే స్టిచ్ రావాలబ్బా. చూడండి, సంక రెండు కుట్లు కూడా సమానంగా వచ్చేటట్టే చూసుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉండిద్ది. నడుం దగ్గర జాయింట్ సంక దగ్గర జాయింట్ రెండు సమానంగా ఉండేటట్టే చూసుకోండి. టూ ఇంచెస్ టూ ఇంచెస్ దగ్గర మనం మనం అంటే టూ ఇంచెస్ ఖర్చు పెట్టాం కాబట్టి అలా అయితే ఒక ఇలా లైన్ డ్రా చేసుకొని దాని పక్కన పావించు ఇంకో ఇంకో లైన్ డ్రా చేసుకొని దాని మీద స్టిచ్ పడేటట్టు చూసుకోండి. ఎందుకంటే టేప్ కొలతలు కదా, మనం డైరెక్ట్ కొలత అంటే దాని దాని మీద డైరెక్ట్గా వేసామంటే ఒకసారి బిర్రు అయిపోద్ది. లూజ్ అయినా పర్లేదు కానీ బిర్రుగా ఉంటే మళ్ళీ ఉప్పు తీసుకోవాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి కావాలంటే మళ్ళీ వాళ్ళు అడిగితే మళ్ళీ దాని మీద స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అలా నడుము వరకు అలా వేసి నడుము దగ్గర నుంచి కిందకి నాలుగు ఇంచులు అయితే నాలుగు అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మీదకి కుట్టుబడేటట్టు నీట్గా నాలుగిటిని పట్టుకొని స్టిచ్ చేసి నాలుగు ఇంచుల తర్వాత లైనింగ్ను వదిలేసి మెయిన్ క్లాత్ మీదే స్టిచ్ పడేటట్టు అయితే చూసుకోండి అబ్బా, అటు ఇటు కదలకుండా. తర్వాత అలా రెండు స్టిచ్లు అయితే వేసుకోండి, రెండు మూడు స్టిచ్లు. తర్వాత మెయిన్ క్లాత్ లోపలికనేసి లైనింగ్ క్లాత్ మీదే స్టిచ్ పడేటట్టు చూసుకోండి. ఆ బిట్ అయితే మిస్ అయిపోయింది, అంటే లైనింగ్ మీద స్టిచ్ చేసేది నేను ముందు వీడియోస్లో కూడా చూపించాను, ఎవరికైనా డౌట్ ఉంటే చూడండి అబ్బా, అదైతే మిస్ అయిందనమాట ఆ వీడియో అనేది. ఇప్పుడు లైనింగ్ స్టిచ్ చేశాక అంటే మొత్తం జాయింట్ చేశాక ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫినిషింగ్ కానీ నీట్గా అయితే కుదిరిందనమాట. వేసుకొని చూపించడానికి ఇది మన dress కాదండి, బయట వాళ్ళది. వేసుకున్నా ఏమనరు, కాకపోతే వాళ్ళు ఏమనరు అని చెప్పేసి మనం వేసుకోవడానికి పద్ధతి కాదు కదా. అంటే వాళ్ళు పండక్కని స్టిచ్ చేయించుకున్నారు, పండగ కాబట్టి వాళ్ళే తొలిసారి కట్టుకోవాలని చెప్పేసి నేనైతే కట్టుకొని చూపించట్లేదండి, మొత్తం నా కొలతలే అనమాట ఇది. నిజంగా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.